సెప్టెంబర్ 15, 2011న NASA ఒక వింత గ్రహాన్ని డిస్కవర్ చేసింది. అంటే ఒక వింత ప్లానెట్ని డిస్కవర్ చేసింది. ఇది ఎర్త్లా నార్మల్ ప్లానెట్ అయితే కాదు. కొత్తగా డిస్కవర్ చేయబడిన ఈ ప్లానెట్ రెండు నక్షత్రాల చుట్టూ రివాల్వ్ అవుతుంది. అంటే ఈ గ్రహం మీద ఒక్కటి కాదు, రెండు సూర్యోదయాలు మరియు రెండు సూర్యాస్తమయాలు కనిపిస్తాయి. ఈ ప్లానెట్ పేరు Kepler-16b. ఇది సైంటిఫికల్లీ ఎంత ఆసక్తికరమైన విషయమో అంతే గొప్పగా ఇది ఖుర్ఆన్లో కూడా కొన్ని సెంచరీస్కి ముందే ప్రస్తావించబడింది. సూరా అల్ మారిజ్లో ఇలా ఉంది: ఫలా ఉక్సిము బిరబ్బిల్ మషారికి వల్ మగారిబ్ ఇన్నా లా కాదిరూనా. అంటే తూర్పు మరియు పడమరల అన్నిటి ప్రభువు అయిన అల్లాహ్ను ప్రమాణంగా చెప్తున్నాము, మేము ఖచ్చితంగా శక్తివంతులం అని. అంటే అప్పట్లో మనకు సూర్యుడి గురించి ఫుల్గా నాలెడ్జ్ లేకపోయినా ఖుర్ఆన్లో మాత్రం చాలా స్పష్టంగా ఇలాంటి కాస్మిక్ రియాలిటీస్ గురించి చెప్పబడి ఉంది. సైంటిఫికల్లీ సూర్యుడు 92% ఆఫ్ హైడ్రోజన్ మరియు 8% ఆఫ్ హీలియంతో ఉంటాడు. పీరియాడిక్ టేబుల్లో కూడా హైడ్రోజన్కి సింబల్ హెచ్ అని ఉంటుంది. అరబిక్లో హెచ్ అనే ఈ పదాన్ని హా అని అంటారు. ఖుర్ఆన్ షరీఫ్లో అషమ్స్ అనే ప్రత్యేకమైన ఒక సూరా ఉంది. షమ్స్ అంటే అర్థం సన్, అంటే సూర్యుడు అని. ఈ సూరాలో టోటల్గా 15 ఆయతులు ఉంటాయి. మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే ప్రతి ఆయత్ కూడా హా అనే అక్షరంతో ముగుస్తుంది. అందులో కూడా మరో ఇంట్రెస్టింగ్ కోఇన్సిడెన్స్ ఏమిటంటే ఖుర్ఆన్ షరీఫ్లో ఈ అషమ్స్ అనే సూరా యొక్క నంబర్ 91. ఈ నంబర్ కూడా ఏమాత్రం కోఇన్సిడెన్స్ అనేది కాదు. ఎలా అంటే సైంటిఫిక్ ఫ్యాక్ట్ ప్రకారం సన్ అంటే సూర్యుడు ఈ యూనివర్స్ ఏర్పడిన 91 మిలియన్ సంవత్సరాల తర్వాత ఫామ్ అయ్యాడు. ఇక్కడ మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే నంబర్ 91. అంతేకాకుండా ఎర్త్ మరియు సన్కు మధ్య వచ్చే క్లోజెస్ట్ డిస్టెన్స్ సుమారు 91.4 మిలియన్ మైల్స్. ఇది కూడా 91 అనే సంఖ్యతో మ్యాచ్ అవుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఎర్త్ మరియు సన్కు యొక్క మధ్య యావరేజ్ డిస్టెన్స్ 150 మిలియన్ కిలోమీటర్స్. ఇది కూడా ఖుర్ఆన్ షరీఫ్లోని సూరా షమ్స్లో ఉన్న 15 ఆయతుల యొక్క నంబర్తో సరిగ్గా టాలీ అవుతుంది. అలాగే సూర్యుని కోర్ భాగంలో అంటే సరిగ్గా సూర్యుని మధ్య భాగంలో ఉండే టెంపరేచర్ కూడా అరౌండ్ 15 మిలియన్ డిగ్రీస్ సెల్సియస్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్ని చూస్తే 15, ఈ 15 అనే నంబర్ ఖుర్ఆన్ షరీఫ్లోని సూరా షమ్స్లో ఉన్న 15 ఆయత్లతో సరిగ్గా మ్యాచ్ అవుతుంది. ఇవి కేవలం నంబర్స్ మాత్రమే కాదు, ఇవి మన యూనివర్స్ ఆపరేటింగ్ ప్రిన్సిపల్స్ని రిఫ్లెక్ట్ చేసే డీప్ ఇన్సైట్స్.
మరొక సైంటిఫిక్ రెఫరెన్స్, 1915లో ఐన్స్టీన్ తన జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని ఇంట్రొడ్యూస్ చేశాడు. దీని ప్రకారం స్పేస్ can be curved, అంటే ఈ విశ్వం వంకర పడ్డట్టుగా ట్విస్ట్ అవుతుంది. ఖుర్ఆన్లో కూడా ఈ సేమ్ కాన్సెప్ట్ను సూరా అల్ అంబియాలో కొన్ని సెంచరీస్ ముందే వివరించి ఉన్నారు. యావత్ నలజోమా నత్విస్సమా తయ్యిసిజిల్లిల్ కుతుబ్ కమా బదనా అవ్వలా ఖల్కిను నీదుహు వాదన్ అలైనా ఇన్నా కున్నా ఫాయిలీన్. దీనికి అర్థం, ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోండి, మేము ఆకాశాన్ని పుస్తకం మడిచినట్లుగా మడుస్తాము, మేము దానిని మొదట ఎలా సృష్టించామో తిరిగి అలాగే తీసుకువస్తాము. ఇది మేము తీసుకున్న వాగ్దానం, మేము ఖచ్చితంగా దాన్ని నెరవేర్చగలుగుతాం అని. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, 2006 వరకు శాస్త్రవేత్తలు ఏమన్నారంటే, జుట్టు తెల్లబడడం అంటే మన హెయిర్ తెల్లబడడం అనేది ఒక వృద్ధాప్య లక్షణం అని. అంటే మన వయస్సు పెరిగే కొద్దీ జుట్టు వైట్గా మారుతుంది. కానీ ఖుర్ఆన్ ఈ విషయాన్ని గురించి 1400 ఏళ్ల క్రితమే స్పష్టంగా చెప్పింది. కేవలం వయస్సు వల్ల మాత్రమే కాకుండా సివియర్ మెంటల్ స్ట్రెస్ లేదా ట్రౌమా వలన కూడా మన హెయిర్ అనేది తెల్లగా మారవచ్చు. ఇదే కాకుండా శాస్త్రవేత్తలు మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ని కనుగొన్నారు. అంతరిక్ష యాత్రికులు అంటే ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్ళినప్పుడు అక్కడి పరిస్థితులు వారి దృష్టిని ప్రభావితం చేస్తాయి, అంటే వారి విజన్ను ప్రభావితం చేస్తాయి. వాళ్లకు వ్యతిరేకంగా దృష్టి మసకబారిపోవడం మరియు డెప్త్ పర్సెప్షన్ సరిగ్గా లేకపోవడం లాంటి ఫలితాలు కనిపించాయి. అనేక మంది ఆస్ట్రోనాట్స్ ఈ విజన్ ప్రాబ్లం అంటే ఈ దృష్టి ప్రాబ్లంను అనుభవించారు. ఇంతవరకు మనకు తెలుసు అనుకున్న అంశాలు ఖుర్ఆన్లో చాలా కాలం క్రితమే ప్రస్తావించబడ్డాయి. ఉదాహరణకి సూరా అల్ హిజ్ర్లో ఒక ఆయత్ ఇలా ఉంది: ఒకవేళ మేము మనుషుల కోసం ఆకాశంలో ఒక ద్వారాన్ని తెరిస్తే వారు దానిలోకి పగలు వెలుతురులోకి ఎగిరి వెళ్తుంటే కూడా వాళ్ళు చెబుతారు, మా చూపు మాయమైపోయింది అని. ఖుర్ఆన్లో మెన్షన్ చేయబడి ఉన్న ఈ ఆయత్ను స్పేస్లో వచ్చే విజువల్ డిస్టార్షన్కి ముందుగానే చేసిన సూచనగా భావించవచ్చు. మరొక సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటంటే, మనిషి చనిపోయిన తరువాత అతని ఎముకలు రాయిలా లేదా ఐరన్లా మారుతాయని లేటెస్ట్ రీసెర్చెస్లో తేలింది. ఈ ప్రాసెస్ను పెట్రిఫికేషన్ అని అంటారు. కానీ ఖుర్ఆన్ ఈ విషయాన్ని 1400 సంవత్సరాల క్రితమే చెప్పింది. సూరా అల్ ఇస్రాలో ఆయత్ నంబర్ 49లో ఇలా ఉంది: మీరు మమ్మల్ని మళ్ళీ పుట్టిస్తారా మేము ఎముకలుగా ముక్కలుగా మారిన తరువాత అని ప్రశ్న వచ్చినప్పుడు దీనికి సమాధానంగా మీరు రాయి లేదా ఇనుముగా అయిపోయినా కూడా మేము మిమ్మల్ని తిరిగి పుట్టించగలము అని. సుబ్హానల్లాహ్. ఇంకొక ఆసక్తికరమైన జీవశాస్త్ర సంబంధిత పరిశీలన ఫిమేల్ స్పైడర్ యొక్క ప్రవర్తన. శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం ఫిమేల్ స్పైడర్ ఎగ్స్ పెట్టిన తరువాత మేల్ స్పైడర్ను చంపేస్తుంది. అలాగే పిల్లలు పెద్దవాళ్లు అయిన తరువాత వాళ్ళు తమ తల్లిని కూడా చంపేస్తారు. ఈ పరిస్థితిని ప్రపంచంలో అత్యంత అన్స్టేబుల్ మరియు వీకెస్ట్ సిచ్యువేషన్గా పరిగణిస్తారు. ఖుర్ఆన్ షరీఫ్ ఈ సిచ్యువేషన్ను అద్భుతంగా ఇలా వివరిస్తుంది. అల్లాహకు కాకుండా ఇతరులను దైవంగా పరిగణించే వారి స్థితి స్పైడర్ లాంటిది. అది తన ఇంటినైతే కట్టుకుంటుంది, కానీ నిస్సందేహంగా దాని ఇంటికంటే బలహీనమైన నివాసం ఈ ప్రపంచంలో ఇంకొకటి ఉండదు. గతంలో శాస్త్రవేత్తలు స్పైడర్ వెబ్ను అంటే స్పైడర్స్ యొక్క ఇంటిని మేల్ స్పైడర్స్ కడతాయని అనుకున్నారు. కానీ తర్వాత జరిగిన రీసెర్చెస్లో ఇది ఫిమేల్ స్పైడర్సే కడతాయని తేలింది. ఇది ఖుర్ఆన్లో చాలా కాలం క్రితమే స్పష్టంగా ప్రస్తావించబడింది. అయితే నిజానికి ప్రస్తుతం శాస్త్రవేత్తలు అదే విషయాన్ని అంగీకరిస్తున్నారు. ఇంకా మన చేతి యొక్క వేలి ముద్రల గురించి కూడా ఖుర్ఆన్లో ప్రస్తావన ఉంది. ఇది ఇప్పుడు వెల్ నోన్ సైంటిఫిక్ ఫ్యాక్ట్. ఒక మనిషికి ఉండే చేతి ఫింగర్ ప్రింట్స్ ప్రపంచంలోని మరొక ఏ వ్యక్తి యొక్క ఫింగర్ ప్రింట్స్తోనూ మ్యాచ్ అవ్వవు. ప్రతి వ్యక్తికి యూనిక్ ఫింగర్ ప్రింట్స్ అనేవి ఉంటాయి. దీని గురించే ఖుర్ఆన్లో ఇలా చెప్పబడి ఉంది: మేము మనిషి యొక్క పునఃసృష్టి మాత్రమే కాదు, మేము అతని వేలి ముద్రలు కూడా తిరిగి సృష్టించగలము అని. ఖుర్ఆన్లో చెప్పబడిన ఈ ఆయత్ బయోమెట్రిక్స్కి ప్రాథమిక ఆధారం. ఇక ఇనుము అంటే ఐరన్ గురించి కూడా ఖుర్ఆన్లో అద్భుతమైన ప్రస్తావన ఉంది. విజ్ఞానం, మోడర్న్ సైన్స్ ఇప్పుడు చెబుతోంది ఎర్త్ పై ఇనుము అనేది ఫామ్ కాలేదని, ఇది మెటరాయిడ్స్ ద్వారా స్పేస్ నుండి వచ్చిందని తేలింది. ఖుర్ఆన్ షరీఫ్ ఇదే విషయాన్ని ఇలా చెప్తోంది: మేము ఇనుమును దించాము, అందులో ఘర్షణ యంత్రాలు ఉన్నాయి, అలాగే దానివల్ల మానవులకు అనేక ఉపయోగాలు ఉన్నాయి అని. ఇంకొక శాస్త్రీయ శక్తివంతమైన ఉదాహరణ, అల్లాహ్ ఎవరికి మార్గదర్శకం చేయాలనుకుంటాడో అతని హృదయాన్ని ఇస్లాం వైపుకు తెరిచేస్తాడు. ఎవరిని భయపెట్టాలనుకుంటాడో అతని గుండెను 20 అంతస్తుల మీదకు ఎత్తుకున్నట్టుగా దారుణంగా బిగిస్తాడు. ఇది అల్టిట్యూడ్ సిక్నెస్ ను గుర్తు చేస్తుంది. మనం ఎత్తైన ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు లేదా ఎత్తైన ప్రదేశాలలో ఉన్నప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, శ్వాస తీసుకోవడం కష్టంగా మారుతుంది. ఇదే విషయం ఖుర్ఆన్లో 1400 ఏళ్ల క్రితమే చెప్పబడి ఉంది. ఇప్పుడు మరొక అద్భుతమైన ప్రకటన గురించి సముద్రపు లోతుల విషయమై సైన్స్ చెబుతోంది. సూర్యకాంతి, సన్లైట్ అనేది సముద్రంలో కేవలం 200 మీటర్ల లోతు వరకే చేరుతుంది. దాని కింద గాఢమైన చీకటి ఉంటుంది, డీపర్ డార్క్నెస్ ఉంటుంది. అయితే ఆ చీకట్లో క్రియేచర్స్ ఎలా బ్రతుకుతాయో తెలుసా? దీని గురించే ఖుర్ఆన్ చెబుతోంది. అల్లాహ్ ఆ లోతుల చీకట్లో కూడా వెలుగును ప్రసాదిస్తాడు. అక్కడ మనిషి తన చేతిని కూడా చూడలేడు. ఖురాన్లో చెప్పబడిన ఇదే విషయాన్ని ఇప్పుడు మోడర్న్ బయాలజీ కూడా సపోర్ట్ చేస్తుంది. అక్కడ బయోలూమినిసెంట్ ఆర్గానిజమ్స్ ఉంటాయి. అవే ఆర్గానిజమ్స్ లైట్ను తమ స్వతహాగా సృష్టిస్తాయి. మనం రోజు వాడే నీళ్లు అంటే వాటర్ నిజానికి ఈ భూమి పుట్టుకతో వచ్చినవి కావు. అనేక వేల సంవత్సరాల క్రితం ఈ నీరు మెటరాయిడ్స్ ద్వారా భూమి మీదకు వచ్చిందని జియోకెమికల్ రీసెర్చ్లు నిరూపించాయి. ఈ విషయాన్ని గురించి కూడా ఖుర్ఆన్ షరీఫ్లో చాలా కాలం క్రితమే చెప్పబడింది. మేము ఆకాశం నుండి ఒక పర్టికులర్ క్వాంటిటీలో నీటిని దించాము, దానిని భూమిలో స్టోర్ చేశాము మరియు మేము దానిని స్టోర్ చేయడమే కాదు, దానిని పూర్తిగా తొలగించగల శక్తిని కూడా కలిగి ఉన్నాము అని. ఇప్పుడు మనం రోసెట్ నెబులా గురించి చూద్దాం. ఇది 18వ శతాబ్దంలో ఒక బ్రిటిష్ ఆస్ట్రానమర్ కనుగొన్నాడు. సైంటిస్ట్ చెప్తున్నారు, భూమి మీద ఎప్పుడైనా విస్ఫోటనం జరిగినప్పుడు ఇది ఒక రక్తవర్ణ గులాబీ అంటే రెడ్ రోజ్ లా కనిపించబోతుంది. ఖుర్ఆన్లో ఇదే సిచ్యువేషన్ను ఖయామత్ రోజులా ఇలా వివరించారు. ఆ దినాన ఆకాశం ఎర్రటి చర్మంలా మారిపోతుంది. అంటే ఖుర్ఆన్లో చెప్పిన విజువల్ సైంటిఫిక్ అబ్జర్వేషన్తో ఇది పర్ఫెక్ట్లీ మ్యాచ్ అవుతుంది. ఇంకొక ఫ్యాసినేటింగ్ పాయింట్ ఏంటంటే, ఖుర్ఆన్లో క్రోమోజోమ్ నెంబర్స్ గురించి కూడా ఇండైరెక్ట్గా సూచించబడ్డాయి. ఉదాహరణకి సూరా అల్ జల్జలాలో ఇన్సాన్ అనే పదానికి ముందు 46 లెటర్స్ ఉంటాయి. ఈ 46 అనే నంబర్ను మనం కొంచెం డీప్గా అనలైజ్ చేయగలిగితే మనిషిలో 46 క్రోమోజోమ్స్ ఉంటాయి. మరొక ఎగ్జాంపుల్ బాంద్రా అంటే కోతి. ఖుర్ఆన్లోని ఈ పదానికి ముందు 48 లెటర్స్ ఉన్నాయి. మంకీలో కూడా 48 క్రోమోజోమ్స్ ఉంటాయి. అలాగే తేనెటీగ హనీబీ, హనీబీ అనే ఈ లెటర్కి ముందు 16 లెటర్స్ ఉంటాయి. హనీబీలో 16 క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ తరువాత గుర్రం హార్స్, దీనికి ముందు 64 లెటర్స్ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ హార్స్లో కూడా 64 క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ తరువాత ఒంటె క్యామెల్, దీనికి ముందు 74 లెటర్స్ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ క్యామెల్ అనే వర్డ్కు ముందు ఉండే ఈ 74 లెటర్స్ క్యామెల్లో ఉండే 74 క్రోమోజోమ్స్ని సూచిస్తుంది. ఇది ఏమాత్రం కోఇన్సిడెన్స్ కాదు. ఖుర్ఆన్ షరీఫ్ చెప్తోంది, నిశ్చయంగా ఆకాశాలు భూముల సృష్టిలో రాత్రి పగల మార్పులో చిత్తశుద్ధి గలవారికి చాలా గుర్తింపులు ఉన్నాయి. ఈ వాక్యం కాన్షియస్ రిఫ్లెక్షన్ కోసం పిలుపు. ఇప్పటికీ ప్రపంచంలో ఎటువంటి పుస్తకంలోనూ ఇలా ప్రతి వాక్యంలో సైంటిఫిక్ ఇన్సైట్స్ దాగి ఉండడం మనం చూడలేం. 1400 సంవత్సరాల క్రితం ఇంత అడ్వాన్స్డ్ సైంటిఫిక్ ప్యాటర్న్స్ ఒక మనిషి రాయడం అనేది అసాధ్యం. దీన్ని బట్టి ఖుర్ఆన్ అనేది పూర్తిగా సృష్టికర్త చేసిన ప్రకటన అని అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ Facts అన్నీ ఖుర్ఆన్ షరీఫ్లో దాగి ఉన్న ప్యాటర్న్స్లో అతి కొద్దివి మాత్రమే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Facts మరియు ప్యాటర్న్స్ గురించి మనం వచ్చే వీడియోలో ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. ఇన్షా అల్లాహ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు అస్సలాము అలైకుం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Yours Voice of Islam Telugu.